ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ ఆరవ రోజున శ్రీ నృసింహ పురాణంలో సూతుల వారు భరద్వాజును అడిగినటువంటి ప్రశ్న చేత ఈ ఆరవ రోజున రుద్రాది అనుసర్గ సృష్టులు, ఆ ప్రజాపతి సంతతి గురించి ఏ విషయమైన తెలియజేశారో అవి మనం ఈ ఆరవ రోజున తెలుసుకుంటున్నాం. నమస్తే నరసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. ఇలలోన నీ జన్మమెత్తినప్పటి నుండి బహుగడించితి అయ్య పాతకములు తెలిసి చేసి దిగున్ని తెలియక జాలక చేసి బాధ నుండి దినయ్య పద్మనాభ. అనుభవించడప్పుడతి ప్రజా సంబంచు ప్రజలు చెప్పంగజాల భయంబు గల్గి ఎగిరిపోవుటకయ్యే ఉపాయం పైన చేసి చూతమటన్న చేతగాదు. సూర్య శశినేత్ర నీ చాటు దొచ్చినాడ కలుషంబులు త్రుంచి నన్నేలు కష్టమనక. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ నరసింహ దురిత దూరా. అలా భరద్వాజముని ప్రశ్నిస్తూ ఉన్నాడు సూతుల వారిని. ఓ బుద్ధిశాలి, ఇప్పుడు రుద్ర సర్గమును మాకు వివరించవలసింది. మరియు మరీచాది ఋషులు మొదట ఏ విధంగా సృష్టించారు? ఓ మహాత్మా, మీరు మొదట వశిష్ఠుడు బ్రహ్మపుత్రుడని, అది మానస సృష్టి అని చెప్పారు. అలాగే మిత్రావరుణులకు పుత్రుడు ఎలా అయ్యాడు, వీటిని వెన్నింటిని కూడా వివరించవలసింది భరద్వాజుడు సూత మహాముని కోరారు. అంత సూతుని యొక్క సమాధానం ఈ విధంగా ఉన్నది. ఓ సజ్జన శ్రేష్ఠుడా, ఇప్పుడు నేను రుద్ర సృష్టిని, అందులో జరిగినటువంటి ఇతర సృష్టిలను కూడా వర్ణిస్తాను. వాటితో పాటు మునుల ద్వారా జరిగినటువంటి ప్రతిసర్గమును అంటే అనుసర్గమును గురించి కూడా నీకు విస్తారంగా చెప్తాను విను. కల్పాదిలో బ్రహ్మ తనతో సమానమైనటువంటి శక్తి కలిగినటువంటి పుత్రుడు కలగాలి అని ఆలోచిస్తూ ఉండగా అతని యొక్క ఒడిలో నలుపు ఎరుపు రంగులు కలిగినటువంటి ఒక బాలుడు కనిపించాడు. అతని యొక్క సగభాగం సగం శరీరం ఉందే అది ఆ సగం శరీరం స్త్రీ భాగం, మిగిలినటువంటి సగం శరీర భాగం పురుష రూపం కలిగి ఉన్నది. అతడు తీవ్రమైనటువంటి స్వభావం కలిగినటువంటి వాడు, పెద్ద శరీరం కలవాడు, మిక్కిలి తేజస్సులో ప్రకాశిస్తూ ఉన్నటువంటి అతన్ని చూచి ప్రజాపతి అంటున్నాడు, బుద్ధిశాలి, నా మాట ప్రకారం నీ శరీరాన్ని రెండు భాగాలుగా విభజించమని చెప్పాడు. బ్రహ్మ ఇలా చెప్పినటువంటి మీదట అలా ప్రతాపశాలి అయినటువంటి రుద్రుడు స్త్రీ రూపాన్ని పురుష రూపాన్ని రెండింటినీ కూడా విడదీశాడు. మరలా ఆ పురుష రూపాన్ని 11 స్వరూపాలుగా విభజించాడు. దాన్ని మనం ఏకాదశ రుద్రులు అంటున్నాం. వాటి పేర్లు అజేకపాదుడు, అహిబుద్ధ్యుడు, కపాలి, హరుడు, బహురూపుడు, త్రయంబకుడు, అపరాజితుడు, వృషాకపి, శంభుడు, కపర్ధుడు, రైవతుడు అని ఈ 11 మూర్తులు కూడా మూడు లోకములు కూడా మూడు లోకాలకి కూడా వీళ్ళు ప్రభువులు. అలా రుద్రుడు తన స్త్రీ రూపాన్ని కూడా 11 విభాగాలుగా చేశాడు. ఉమాదేవియే 11 రూపములు పొంది వీరందరికీ కూడా భార్య అయింది అని సూత్రుల వారు మనకు తెలియజేస్తున్నారు. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అలా మిథున దేవతలైనటువంటి లక్ష్మీనారాయణుడు, మనంతా మిథున దేవతలు ఎవరంటే లక్ష్మీనారాయణుడు, మిథున దేవతలు ఎవరంటే శివకామేశ్వరుడు, పార్వతీ పరమేశ్వరుడు అని తెలియజేస్తూ, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, పూర్వము రుద్రుడు నీటిలో ఘోరమైనటువంటి తపస్సు చేసి తన యొక్క తపోబలం చేత అనేక విధములైనటువంటి ప్రాణులను సృష్టించాడు. భూతములు, పిశాచములు, రాక్షసులు, సింహముఖం కలిగినటువంటి వారు, ఒంటి ముఖం కలిగినటువంటి వారిని, మొసలి ముఖం కలిగినటువంటి వారు, వేలాదులను, వేలాది ఇతర ప్రాణులను, ఉగ్ర స్వభావం కలవారైనటువంటి 3.5 కోట్ల వినాయకులను కూడా సృష్టించాడు. ఈ విధంగా ఈ రుద్రుడి యొక్క సృష్టి విషయాన్ని నీకు వర్ణించి విభజంగా చెప్పాను. ఇప్పుడు మరీచి మొదలైనటువంటి వారి యొక్క అనుసర్గమును వర్ణిస్తాను విను. స్వయంభువైనటువంటి బ్రహ్మ దేవతలు మొదలుకొని కొండలు, చెట్లు మొదలైనటువంటి వాటి వరకు సమస్త ప్రజల్ని కూడా, అందరినీ, ఈ సమస్త ప్రజలను కూడా సృష్టించాడు. బుద్ధిమంతుడైనటువంటి బ్రహ్మ ఇంకా తన సృష్టి వృద్ధి చెందాలి అనేటువంటి మనస్సంకల్పంతో తనతోటి సమానులైనటువంటి మరీచి, అత్రి, అంగీరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, ప్రచేతసుడు, వశిష్ఠుడు, మహామతి అయినటువంటి భృగువు, 9 మంది బ్రహ్మలైనటువంటి వారిని అగ్ని, పితృదేవతలు వీరిని కూడా సృష్టించాడు. మరియు శతరూప అనేటువంటి కన్యను సృష్టించి ఆమెను మనుమునికిచ్చాడు. స్వయంభువ మనువు శతరూప ప్రియం దంపతులకు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు, ప్రసూతి అనేటువంటి కన్య సంతతిగా కలిగారు. అలా మనువు తన కుమార్తె అయినటువంటి ప్రసూతిని దక్షుడికి ఇచ్చి వివాహం చేశాడు. ప్రసూతి దక్షుడు 24 మంది కన్యలను కన్నారు. వారి పేర్లు ఏమిటంటే శ్రద్ధ, లక్ష్మి, ధృతి, తుష్టి, పుష్టి, మేధ, క్రియ, బుద్ధి, లజ్జ, వసువు, శాంతి, సిద్ధి, కీర్తి. అలా ఈ యొక్క పేరు కలిగినటువంటి వారందరినీ కూడా ధర్ముడు సంతానం కొరకు కూడా స్వీకరించాడు. అలా శ్రద్ధామతైనటువంటి భార్యలను ధర్మునకు కాముడు మొదలైనటువంటి వారు పుట్టారు. అలా ధర్ముని యొక్క కొడుకులు మనుమలు మొదలైన వారి చేత వంశం బాగా వృద్ధి చెందింది. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, శ్రద్ధాముదైనటువంటి వారిని మిగిలిన వారి యొక్క పేర్లు కూడా చెబుతున్నాను, శ్రద్ధ చేత విను. వారి పేర్లు ఏంటంటే సంభూతి, అనసూయ, స్మృతి, ప్రీతి, క్షమ, సన్నతి, సత్య, ఊర్జ, ఖ్యాతి, పదవది అయినటువంటి స్వాహ, 11వది స్వధ. దక్షిణకు మాతరిశ్వ, సత్యవంతుడు అనేటువంటి ఇద్దరు పుత్రులు కూడా కలిగారు. అలా వెనక చెప్పబడినటువంటి 11 మంది కన్యలను కూడా దక్షుడు పుణ్యాత్ములైనటువంటి ఋషులకిచ్చి భార్యలుగా వివాహం చేశారు. మరీచి మొదలైనటువంటి మునుల యొక్క పుత్రుల గురించి ఇప్పుడు చెప్తున్నాను విను. మరీచి యొక్క భార్య పేరు సంభూతి. వారి కుమారుడు, వారి కలిగినటువంటి కుమారుడే కశ్యపుడు. అంగీరసుని యొక్క భార్య స్మృతి. వీరి సంతతి శనివారి, కుహు, రాక, అనుమతి అనేటువంటి నలుగురు. అత్రిముని యొక్క భార్య అనసూయాదేవి. సోముడు, దూర్వాసుడు, యోగి దత్తాత్రేయుడు వీరి యొక్క సంతానం. బ్రహ్మ యొక్క పెద్ద కొడుకు అగ్ని, అగ్ని భార్య స్వాహాదేవి. పావకుడు, పవమానుడు, జలమును వక్షించేటువంటి శుచి అనేటువంటి వారిని కన్నది ఈమె. వీరిలో ఒక్కొక్కరికి కూడా 15 మంది సంతతి. వీరందరూ కూడా అగ్నులే. అగ్ని అతని యొక్క ముగ్గురు పుత్రులు అందరూ కలిసి మొత్తం 49 మంది. బ్రహ్మ సృష్టించినటువంటి పితృదేవతల యొక్క భార్య పేరు స్వధ. ఈమె మేన ధారిణి అనేటువంటి కన్యను కన్నది అని తెలియజేస్తూ ఈ రోజున ఈ యొక్క రుద్రాది అనుసర్గ సృష్టిల్లో ఉండే కొంత క్రమాన్ని మనం తెలియజేసుకున్నామని తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.